ఉపకారికి అపకారం. ఒకానొకప్పుడు కూనవరం అనే గ్రామంలో సేనయ్య అనేవాడుండేవాడు. అతనికి సొంత ఇల్లు లేదు, కొంట పొలం కూడా లేదు. ఎవరిదో నాలుగెకరాల పొలం కౌలు చేసుకుని రోజులు గడుపుతున్నాడు. సేనయ్యకు అతని భార్య సేనమ్మకు అప్పు చేసి పప్పు కూడు తినే అలవాటున్నది. అందువల్ల సేనయ్యకు గ్రామం నిండా అప్పులే. ఒక రోజున సేనమ్మ భర్తతో, రెక్కాడితే గాని డొక్కాడకుండా ఈ ఊళ్ళో ఎన్నాళ్లుంటాం? ఈ ఊరు మనకు అచ్చి రాలేదు. నగరంలో మా అన్నయ్య ఉన్నాడు. ఒక వంద వరహాలు తీసుకుని వాడి వద్దకు వెళితే ఆ డబ్బు అధికారులకు లంచంగా ఇచ్చి నీకేదైనా జీవనోపాధి చూపిస్తాడు. అప్పుడు ఏ బాధ లేకుండా నెల నెలా వచ్చే జీతంతో హాయిగా బతకొచ్చు అని చెప్పింది. ఆ ఉపాయం సేనయ్యకు బాగా నచ్చింది. అయితే నగరానికి తీసుకుపోవడానికి ఇంట్లో చిల్లిగవ్వలేదు. ఎవరినైనా అడుగుదామంటే ఊరు నిండా అప్పులు. అయినా అతను నలుగురికి నాలుగు మాయమాటలు చెప్పి నూరు వరహాలు అప్పుగా తీసుకుని అడవి మార్గాన నగరానికి బయలుదేరాడు. కానీ అతని దురదృష్టం కొద్దీ అడవి మధ్యలో అతన్ని దొంగలు పట్టుకుని దగ్గరున్న నూరు వరహాలు లాక్కుని బందీగా తీసుకుపోయారు. దొంగల నాయకుడు అతనికి రోజు తనకు మాలీసు చేసే పని అప్పగించాడు. ఆ ప్రకారం సేనయ్య రోజు దొంగల నాయకుడితో పాటే తిరుగుతూ నాయకుడు విశ్రాంతి తీసుకునే సమయంలో వళ్ళు పడుతూ ఉండేవాడు. అలా నాలుగు మాసాలు గడిచాయి. ఒక రోజున విలువైన దుస్తులు ధరించిన పెద్ద మనిషి ఒకడు గుర్రం మీద వెళుతూ ఉండగా దొంగలు ఆయనను అటకాయించారు. పెద్ద మనిషి కత్తి దూసి వీరోచితంగా వాళ్లతో పోరాడాడు. కానీ ఒక్కడు పది మందితో ఎంతసేపు పోరాడగలడు? బాగా గాయపడి గుర్రం మీద వాలిపోయిన ఆయనను దొంగలు తమ నాయకుడి వద్దకు తీసుకువెళ్లారు. నాయకుడు పెద్ద మనిషి ముఖం చూస్తూనే తన అనుచరుల మీద పట్టరాని కోపంతో మండిపడి ఆయనకు శీతలోపచారాలు చేసి స్పృహ తెప్పించి ఆయన కాళ్ల మీద పడి తన తప్పు క్షమించమన్నాడు. ఆ పెద్ద మనిషి పేరు జయగుప్తుడు. మంచితనంలో ఆయనకు సాటి లేరని చెప్పుకుంటారు. ఒకసారి రాజభటులు తరుముతూ ఉండగా దొంగల నాయకుడు పారిపోయి జయగుప్తుడి ఇంట చేరాడు. బాగా గాయపడిన దొంగల నాయకుణ్ణి జయగుప్తుడు దాచి రహస్యంగా వైద్యం చేయించాడు. నాయకుడు వెళ్ళేటప్పుడు జీవితంలో మళ్ళీ దొంగతనం చేయనని జయగుప్తుడికి మాట ఇచ్చాడు. నా ప్రాణదాతను నా అనుచరులే గాయపరిచారు. ఉపకారికి అపకారం చేశాను. మిమ్మల్ని క్షమించమని అడిగే అర్హత కూడా నాకు లేదు అంటూ బాధపడ్డాడు దొంగల నాయకుడు. ఇందుకు జయగుప్తుడు నవ్వి, నీకు కావలసింది నేను క్షమించడమే అయితే అడగకుండానే నేను నిన్ను క్షమించేశాను. కానీ నువ్వు మాట ఇచ్చి తప్పడం నాకెంతో బాధగా ఉన్నది. దోపిడీ దొంగలు తెలుసో తెలియకో ఉపకారికి కూడా అపకారం చేయగలరని నీకు తెలిసింది కదా. కాబట్టి ఈ క్షణం నుంచి నువ్వు దొంగతనాలు మానివేసి గౌరవంగా జీవించు. లేకుంటే ఒక దుర్మార్గుడికి ప్రాణదానం చేసి లోకానికి అపకారం చేశానని నేను బాధపడతాను అన్నాడు.
అయ్యా, ఒకసారి చేసిన తప్పు మళ్ళీ చెయ్యను. ఇన్నాళ్ళు నేను చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తంగా ఈ అడవిలో ప్రయాణం చేసే యాత్రికులకు ఇతర దొంగల బాధ లేకుండా రక్షిస్తూ ఉంటాను. ఈ అడవిలోనే వ్యవసాయం చేసుకుని జీవిస్తాను అన్నాడు దొంగల నాయకుడు. జయగుప్తుడు దొంగల నాయకుడిలో వచ్చిన మార్పుకు ఎంతగానో సంతోషించాడు. అయితే నాయకుడి పక్కనే ఉన్న సేనయ్యకు కలకాలం తాను నాయకుడి సేవకుడిగా మిగిలిపోతానని భయం వేసింది. అతను ముందుకు వచ్చి జయగుప్తుడికి తన గోడు చెప్పుకున్నాడు. జయగుప్తుడు దొంగల నాయకుడితో, ఇతను నీకు చేసిన సేవలకు గాను నాలుగు మాసాలకు నాలుగు వేల వరహాలిచ్చి ఇక్కడి నుంచి పంపించు అన్నాడు. దొంగల నాయకుడు అందుకు సరేనన్నాడు. అప్పుడు జయగుప్తుడు సేనయ్యతో, నిజానికి నేనిప్పుడు కూనవరం బయలుదేరాను. నా ఆరోగ్యానికి పల్లెటూరి గాలి మంచిదని వైద్యుడు చెప్పాడు. కూనవరంలో చెంగయ్య అనేవాడు ఇల్లు పొలం అమ్ముతున్నాడని తెలిసి పదిహేను వేల వరహాలు తీసుకుని ప్రయాణమైతే ఇలా జరిగింది. వెంటనే డబ్బు అందకపోతే చెంగయ్య ఇల్లు పొలము వేరెవరికైనా అమ్మేయగలడు. నేనేమో ఈ గాయాలతో కూనవరం రాలేను. నగరానికి వెళ్ళి అక్కడ కొన్నాళ్లున్నాక కూనవరం వస్తాను. ఈలోగా ఈ డబ్బు తీసుకుని వెళ్ళి నాకు పొలము ఇల్లు కొనిపెట్టు అన్నాడు. దొంగల నాయకుడు ఆశ్చర్యంగా, అయ్యా, మీరు ముక్కు మొహం తెలియని మనిషిని నమ్మి పదిహేను వేల వరహాలిస్తున్నారు. వాడు మిమ్మల్ని మోసగిస్తే అన్నాడు. ఆ మాటలకు జయగుప్తుడు నవ్వి, నేను మనిషిలోని మంచితనాన్ని నమ్మిన వాణ్ణి. సేనయ్య నన్ను మోసగిస్తే నాకు కలిగే నష్టం పదిహేను వేల వరహాలు మాత్రం. అది నా సంపదలో లక్షోవంతు కూడా చేయదు. కాబట్టి నేనా నష్టాన్ని సులభంగా భరించగలను. ఉపకారికి అపకారం చేసి అందువల్ల పొందిన లాభాన్ని సేనయ్య భరించగలడో లేదో వాడికే తెలియాలి. పెద్దగా నష్టం లేనంతకాలం మంచితనాన్ని నమ్మడం నా పద్ధతి అన్నాడు. ఆ తర్వాత జయగుప్తుడు నగరం వెళ్ళాడు. సేనయ్య కూనవరం చేరుకున్నాడు. జరిగింది భర్త నోట విన్నాక సేనమ్మ, ఆ జయగుప్తుడు వెర్రిబగులు వాడిలా ఉన్నాడు. ఆ చెంగయ్య ఇల్లు పొలము మా అన్నయ్య పేరు చెప్పి మనమే కొనేసుకుందాం అన్నది. ఈ ఉపాయం సేనయ్యకు నచ్చింది. అతను ఊళ్ళో రెండు వేల వరహాలతో తన అప్పులన్నీ తీర్చేసి చెంగయ్య అమ్మిన ఇల్లు పొలం తనే కొనేసుకుని నలుగురికి మాత్రం ఈ ఇల్లు పొలం తన కోసం కొనిపెట్టమని మా బావ చెప్పాడు అని అబద్ధాలాడాడు. ఆ తర్వాత నెల రోజులకు జయగుప్తుడి మనిషి నగరం నుంచి సేనయ్య కోసం ఒక ఉత్తరం తెచ్చాడు. తను కూనవరం రావటానికి ఇంకా మాసం గడువున్నదని, ఇల్లు పొలం కొన్న కబురు తెలియచేయమని ఆయన ఉత్తరంలో రాశాడు.
సేనయ్య ఆయనకి ఈ విధంగా బదులు పంపాడు. అయ్యా, మీరు లోగడ పంపిన మనిషొకడు మీకు కూనవరంలో ఇల్లు పొలం వద్దని డబ్బు తన ద్వారా పంపమని చెప్పాడు. ఆ ప్రకారం ఆ ఇల్లు పొలం నేను వద్దంటే మా బావ కొనుక్కున్నాడు. డబ్బును నా దగ్గరే ఉంచాను. అయితే మీరు పంపిన మనిషి కారణంగా అందరికీ నా దగ్గర డబ్బున్నట్టు తెలిసిపోయి అదంతా అప్పుల వాళ్ళు పట్టుకుపోయారు. మీకది నెమ్మదిగా తీర్చుకుంటాను. వారం రోజుల్లో సేనయ్యకు జయగుప్తుడి నుంచి మరొక ఉత్తరం అందింది. అందులో, నువ్వు నన్ను మోసగించావు. నీ వంటి మోసగాడున్న గ్రామంలో అడుగుపెట్టడం ఇష్టం లేక నేను మరొక గ్రామం వెళ్తున్నాను అని ఉంది. ఆ ఉత్తరం చూసి సేనయ్య బాధపడ్డాడు. అయితే అతని భార్య సేనమ్మ, ఎందుకా బాధ, నువ్వు ఆయనను మోసం చెయ్యలేదు. ఆయన డబ్బు నీ వద్ద పదిహేను వేల వరహాలుంది. మోసగాడైతే ఆ డబ్బు అసలు నాకివ్వలేదంటాడు. నువ్వు దాన్ని బాకీ కింద తీరుస్తానన్నావు. నీ మంచితనాన్ని అర్థం చేసుకుని ఆ జయగుప్తుడు మంచివాడు కాడు. అలాంటి వాడి ఉత్తరం చూసి బాధపడకు అని చెప్పింది. సేనయ్యకు భార్య మాటలు తృప్తి కలిగించాయి. ఈ విధంగా రెండు సంవత్సరాలు గడిచిపోయినాయి. ఆస్తి ఉన్న అతనికి ఎందులోనూ కలిసి రావడం లేదు. వానలు లేక పంటలు పండలేదు. తుఫాను వచ్చి ఇల్లు కూలింది. అది బాగు చేయించేందుకు చాలా డబ్బు ఖర్చయింది. ఎప్పటిలాగా అతను అప్పుల్లోనే ఉండిపోయాడు. ఇలా ఉండగా సమీపారణ్యంలో ఒక యోగి నూరు వరహాలు తీసుకుని ఎలాంటి సమస్యకైనా పరిష్కారం చెప్తున్నట్లు సేనయ్యకు తెలిసింది. తన సమస్యకు వేరే వాళ్ళెవ్వరూ దారి చూపలేరని అతను నూరు వరహాలు తీసుకుని యోగిని చూడబోయాడు. అయితే దారిలో దొంగ ఒకడు అతన్ని అటకాయించి దగ్గరున్న డబ్బంతా బయటపెట్టమన్నాడు. ఏం చేయడమా అని సేనయ్య ఆలోచిస్తూ ఉండగా ఎక్కడి నుంచో ఇద్దరు మనుషులు మెరుపుల్లా వచ్చి ఆ దొంగను పట్టుకుని, దొంగతనాలు మానమని ఎన్నిసార్లు చెప్పినా నీకు బుద్ధి రావటం లేదు. ఇక నిన్ను క్షమించం, మా నాయకుడు నీకు తగిన శిక్ష నిర్ణయిస్తాడు అంటూ అతన్ని లాక్కుపోయారు. వాళ్ళు గతంలో దొంగల నాయకుడి అనుచరులని, జయగుప్తుడికి ఇచ్చిన మాట మీద నిలబడి వాళ్ళు అరణ్యంలో యాత్రికులకు దొంగల భయం లేకుండా చేస్తున్నారని అర్థమై సేనయ్య ఎంతో సంతోషించాడు. తర్వాత అతను యోగి దగ్గరకు పోతే ఆయన అతని వంక తీక్షణంగా చూసి, నువ్వు ఉపకారికి అపకారం చేసిన మహాపాపివి. వెళ్ళి ఆ ఉపకారిని క్షమాభిక్ష వేడుకునేదాకా నీకు మోక్షం లేదు అని చెప్పాడు. చేసేది లేక సేనయ్య అక్కడి నుంచి నగరం వెళ్ళి జయగుప్తుడిని కలుసుకుని తన తప్పు ఒప్పుకుని క్షమించమని వేడుకున్నాడు.
జయగుప్తుడు చిన్నగా నవ్వి, పేదరికం ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. నువ్వు మోసం చేశావన్న కోపంతో నీకు ఉత్తరం పంపగానే నాకు నీ మీద ఉన్న కోపమంతా పోయింది. అడక్కపోయినా నిన్ను అప్పుడే క్షమించేశాను, వెళ్ళు అన్నాడు. సేనయ్య జయగుప్తుడి మంచితనానికి కృతజ్ఞత చెప్పుకుని తిరిగి తన గ్రామం కేసి బయలుదేరాడు. అరణ్యంలో అడుగుపెట్టగానే అతనికి మళ్ళీ ఇంకో అనుమానం కలిగింది. జయగుప్తుడు నిజంగా తనను ఏనాడో క్షమించి ఉంటే తన సమస్యలు ఎందుకు తీరిపోలేదు? సేనయ్య మరొకసారి యోగి వద్దకు వెళ్ళి, స్వామి, తమరు చెప్పింది నిజం కాదు. నేను అడగకుండానే జయగుప్తుడు నన్నెప్పుడో క్షమించేశానన్నాడు. అయినా నా సమస్యలన్నీ అలాగే ఉన్నాయి అంటే అందుకు వేరే కారణం ఏదో ఉన్నదనే కదా అని అడిగాడు. దానికి యోగి, మంచివాడి క్షమ చెడ్డవాళ్ల పాపాలను కడుగుతుందనుకుంటే అది చెడ్డవాడి తెలివి తక్కువతనం. ఈ ప్రపంచంలో చెడ్డవాళ్ల సంఖ్య ఎక్కువ, మంచివాళ్ల సంఖ్య తక్కువ. చెడ్డవాడి పాపం మంచివాడి క్షమతో పోతుందని తెలిస్తే చెడ్డవాడు మంచివాడి మంచితనాన్ని దుర్వినియోగం చేస్తాడు. ఎందుకంటే ఎలాంటి తప్పునైనా క్షమించడానికి మంచివాడు సిద్ధంగా ఉంటాడు. పశ్చాత్తాపం చెంది పరివర్తన తెచ్చుకొని చెడ్డ మనిషిని మరొక మంచి మనిషి క్షమించవచ్చును, కానీ దేవుడు క్షమించడు. నువ్వు జయగుప్తుడి డబ్బు అపహరించావు. ఆయన కొందామనుకున్న ఇల్లు పొలం ఆయన కాకుండా చేశావు. అందుకు నీలో నిజంగానే పశ్చాత్తాపం కలిగితే ఆ ఇల్లు పొలము మనస్ఫూర్తిగా ఆయనకి ఇచ్చేసి ఆయన కాళ్ల మీద పడి క్షమించమని అడగాలి. నువ్వు నీ సమస్యలు తీరిపోతాయన్న ఆశతో ఆయన వద్దకు వెళ్ళావు తప్ప నీలో రవ్వంత కూడా పశ్చాత్తాపం లేదు. తన తప్పుకు పశ్చాత్తాపపడి ఒక దారి దోపిడీ దొంగ ఇప్పుడు అడవిలో యాత్రికులను దొంగల బారి నుంచి రక్షిస్తూ ఉంటే ఆ దొంగకున్నపాటి నీతి నియమాలు లేని నీ వంటి వాణ్ణి జయగుప్తుడు క్షమించినా భగవంతుడు ఎలా క్షమిస్తాడనుకున్నావు అని అడిగాడు. అప్పటికి సేనయ్యకు తన తప్పు అర్థమయ్యింది. అతను పశ్చాత్తాపంతో కుమిలిపోతూ జయగుప్తుడి వద్దకు వెళ్తే అతన్ని ఆయన ఓదార్చి, వెర్రివాడా, నువ్వు నా నుంచి అపహరించిన ధనం నా సంపదలో లక్షోవంతు కూడా చెయ్యదు. ఈ సంగతి లోగడ దొంగల నాయకుడి దగ్గర చెప్పాను. అంతేకాక నీ వంటి వాడున్న గ్రామంలో అడుగు పెట్టడం కూడా ఇష్టం లేదన్నాను. ఈ రోజు నుంచి స్వార్థం విడిచి మంచిగా బతుకు. ఆ ఇల్లు పొలం నువ్వే ఉంచుకో అని చెప్పాడు. సేనయ్య ఇంటికి తిరిగి వెళ్ళి దుబారా ఖర్చులు తగ్గించి శ్రద్ధగా వ్యవసాయం చేసి జయగుప్తుడి డబ్బుకు వడ్డీతో సహా బాకీ తీర్చి మంచి పనులు చేస్తూ మంచివాడనిపించుకుని కలకాలం సుఖంగా జీవించాడు.
కథ సమాప్తం. బేతాళ కథ. అధికారదాహం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వెవరి కోసం ఇంత అర్ధరాత్రి వేళ ఇన్ని శ్రమలకు గురి అవుతున్నావో నాకు తెలియడం లేదు. ఈ లోకం చాలా చిత్రమైంది. కీర్తిదాహంతో, అధికార వ్యామోహంతో స్వజనాన్ని పణం పెట్టినవాడు కూడా ఒక్కొక్కసారి కొందరు స్వార్థపరుల చేత మహాత్యాగి, సధర్ముడు అని శ్లాఘించబడతాడు. ఒకవేళ నువ్వు సారహీనమైన అలాంటి కీర్తికాంక్ష కలవాడివైతే హెచ్చరికగా ఉండేందుకు లోకనాథుడనేవాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒకానొకప్పుడు కోసల రాజ్యమందలి సిరిపుర మండలంలోని చంద్రగిరి అనే గ్రామంలో లోకనాథుడనేవాడు గ్రామాధికారి దగ్గర నౌకరుగా ఉండేవాడు. ఒకనాడు అతను గ్రామాధికారితో, అయ్యా, సంసార సాగరాన్ని నేనొక్కణ్ణి ఈదలేకుండా ఉన్నాను, దయతలచి నా పెద్ద కొడుకు ఏదైనా పని ఇప్పించండి అన్నాడు. గ్రామాధికారి నవ్వి, నీకు తెలియని ఉద్యోగం ఈ చిన్న గ్రామంలో ఏమున్నది? అంత కావాలనుకుంటే ఒక పని చెయ్యి, నీ ఉద్యోగం మానెయ్యి, దాన్ని నీ కొడుక్కిస్తాను అన్నాడు. ఈ విషయం తెలిసి లోకనాథుడి భార్య భర్తతో గొడవ పడింది. తన భర్తకు ఉద్యోగం పోతే గ్రామంలో ఆయనంటే ఎవ్వరూ లెక్క చేయరని, కోడలు తనను చులకన చేస్తుందని ఆవిడ భయం. కానీ లోకనాథుడు భార్య మాట పెడచెవిని పెట్టి తన ఉద్యోగాన్ని పెద్ద కొడుక్కు ఇప్పించాడు. ఉద్యోగం పోయాక లోకనాథుడు అదనంగా కొంత పొలం కౌలుకు తీసుకుని చిన్న కొడుకుతో కలిసి సాగు చేయసాగాడు. ఆ సమయంలో అనుకోకుండా ఆ గ్రామానికి ఏదో పనిపడి సంపన్నుడైన లోకనాథం దూరపు బంధువు వచ్చాడు. మాటల సందర్భంలో లోకనాథుడు ఆయనతో, ఎన్ని ఉంటేనే ఎంతో ముఖ్యమైన గ్రంథాలయం మాత్రం మా గ్రామంలో లేదు. విద్య లేనివాడు వింత పశువు కదా, నువ్వు పూనుకుంటే గ్రంథాలయం ఎంత పని అన్నాడు. లోకనాథుడి బంధువు తలాడిస్తూ, సరే లోకనాథ, గ్రంథాలయ భవనం కట్టించి మంచి పుస్తకాలు కూడా తెప్పించేస్తాను. దాన్ని నడిపేందుకు ఎవరైనా ఉచితంగా పనిచేస్తారేమో చూడు. వాడికి జీతభత్యాలు కూడా నన్నే ఇచ్చుకోమంటే మాత్రం పొసగదు అన్నాడు. లోకనాథుడు గ్రామంలోని నలుగురు పెద్దల్ని కలిసి గ్రంథాలయంలో ఉచితంగా పనిచేసేవారెవరైనా దొరుకుతాడా అని అడిగాడు.
చేతిలో వెన్న పెట్టుకుని నెయ్యి కోసం దేవురించటం దేనికి? నీ చిన్న కొడుకు చదువుకున్నవాడే కదా, వాడినే ఆ పని చెయ్యమను అని వాళ్ళు ఉచిత సలహా ఇచ్చారు. కొత్తగా కట్టిన గ్రంథాలయం బాధ్యత వల్ల లోకనాథుడి చిన్న కొడుకు తండ్రికి పొలం పనుల్లో సాయం చేయలేకపోయాడు. ఇంటి బాధ్యత అంతా లోకనాథుడి ఒక్కడి మీదే పడింది. దానితో రుణభారం పెరగసాగింది. ఒకనాడు సిరిపుర మండలాధ్యక్షుడు చంద్రగిరి గ్రామాధికారిని పిలిపించి, మీ గ్రామ భూముల్లో అభ్రకం ఉందని తెలియవచ్చింది. మీ గ్రామస్తుల్ని ఎక్కడికైనా తరలించి అక్కడ తవ్వకాలు ప్రారంభించు అన్నాడు. క్షమించండి, మా గ్రామస్తులకు అన్యాయం చేయలేను. మీరు చెప్పిన పని చేయడం నా వల్ల కాదు అన్నాడు గ్రామాధికారి. ఈ వార్త తెలిసి మర్నాడే లోకనాథుడు సిరిపురం మండలాధ్యక్షుణ్ణి కలిసి, అయ్యా, ఆ పని నాకు అప్పగించండి, చేయిస్తాను అన్నాడు వినయంగా. మండలాధ్యక్షుడు అప్పటికప్పుడే లోకనాథుడికి సంబంధించిన అధికారాలను ఆదేశిస్తూ ఉత్తర్వులు జారీ చేశాడు. లోకనాథుడు గ్రామస్తుల్ని ఇల్లు ఖాళీ చేయమన్నాడు. అందుకు వాళ్ళు ఒప్పుకోక ఎదురు తిరిగారు. అయితే లోకనాథుడు ఏమాత్రం సంకోచించకుండా పెద్ద సంఖ్యలో రాజభటుల్ని పిలిపించి తన గ్రామస్తులందరినీ వేరే ప్రాంతానికి తరలించాడు. అలా ఇళ్లు ఖాళీ చేసిపోయిన వారికి తనకు తోచిన విధంగా నష్టపరిహారం ఇప్పించాడు. అయితే గ్రామస్తులంతా అతన్ని నానా దుర్భాషలాడారు. ఇది జరిగాక సిరిపురం మండలాధ్యక్షుడు లోకనాథుణ్ణి బహిరంగ సభలో ఎంతగానో శ్లాఘించి పునరావాస కారణంగా కొత్తగా ఏర్పడిన గ్రామానికి అతణ్ణి అధికారిగా నియమించాడు. కొంతకాలం జరిగింది. కోసలరాజు సిరిపుర మండలం గుండా ప్రవహించే ఒక నది మీద ఆనకట్ట కట్టదలిచాడు. దానివల్ల ఆ మండలంలోని ఎన్నో గ్రామాలు నీట మునిగిపోతాయి. ఈ విషయం గురించి చర్చించడానికి కోసలరాజు సిరిపురం మండలాధ్యక్షుణ్ణి పిలిపించాడు. మహారాజా, క్షమించాలి, ఈ ప్రయత్నానికి ప్రజల మద్దతు ఉండదు. బలప్రయోగం ద్వారా ఈ పని పూర్తి చేయాలనుకుంటే ప్రజల్లో కల్లోలం బయలుదేరుతుంది అన్నాడు మండలాధ్యక్షుడు వినయంగా. కోసలరాజు తన పథకాన్ని ఏ విధంగానైనా అమలు చేయాలనే కృతనిశ్చయంతో ఉన్నాడని విని లోకనాథుడు వెళ్ళి ఆయన దర్శనం చేసుకుని, మహారాజా, తమరి ఆజ్ఞ అయితే ఈ ఆనకట్ట నిర్మాణాన్ని నేను పూర్తి చేయించగలను అన్నాడు. రాజు సంతోషించి ప్రజల్లో కల్లోలం బయలుదేరుతుందని చెప్పిన మండలాధ్యక్షుణ్ణి తొలగించి ఆ స్థానంలో లోకనాథుణ్ణి నియమించాడు. పదవీ బాధ్యతలు స్వీకరించగానే లోకనాథుడు నీటి ముంపుకు గురి అయ్యే గ్రామాల ప్రజల్ని బలవంతంగా ఇళ్ల నుంచి ఖాళీ చేయించబోయాడు. మండల ప్రజల్లో తీవ్రమైన అసంతృప్తి కలిగి వాళ్ళు తిరుగుబాటుకు పూనుకున్నారు. కానీ లోకనాథుడు వందల సంఖ్యలో రాజభటుల్ని రప్పించి ఆ తిరుగుబాటును అణచివేశాడు.
సిరిపురం మండలవాసులు లోకనాథుణ్ణి స్వార్థపరుడని, పదవి కోసం ఎంతకైనా తెగిస్తాడని నిందించారు. కొన్ని నెలల తర్వాత ఆనకట్ట నిర్మాణం పూర్తయింది. ప్రారంభోత్సవం నాడు కోసలరాజు లోకనాథుణ్ణి త్యాగి అని, ప్రజాసేవకుడని, సధర్ముడని కొనియాడాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, లోకనాథుడి ప్రవర్తన గురించి నీ అంచనా ఏమిటి? అతడు ఒక్క పెద్ద కొడుకు విషయంలో మాత్రం తన ఉద్యోగాన్ని త్యాగం చేసి వాడికిప్పించాడు. తర్వాత అతను చేసినవన్నీ కీర్తికాంక్ష, అధికార దాహం కొద్దీ చేసినవే కదా. అధికార పదవిలో ఒక్కొక్క మెట్టే పైకెక్కేందుకు అతడు తన గ్రామ ప్రజల్ని, మండలవాసుల్ని అందర్నీ నానా ఇబ్బందుల పాలు చేశాడు. వాళ్ల అసంతృప్తిని బలప్రయోగం ద్వారా అణిచివేశాడు. అలాంటి వాణ్ణి రాజు అంతగా పొగడటం అర్థరహితం కాదా? అది ఆయన స్వార్థబుద్ధిని, ప్రజల పట్ల అతడికి గల నిరాదరణను తెలియజేయటం లేదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, లోకనాథుడికి అధికారదాహం, కీర్తి వ్యామోహం, అలాగే రాజుకు స్వార్థ చింతన, ప్రజల పట్ల నిరాదరణ అంటకట్టడం ఏమాత్రం న్యాయం కాదు. అభ్రకం అనేది చాలా అరుదైన ఖనిజం. దానివల్ల దేశ ఆర్థిక వ్యవస్థ ఎంతగానో బలపడుతుంది. నదుల జలాలు వృధాగా పోయి సముద్రంలో కలవకుండా వాటికి ఆనకట్టలు కట్టడం ద్వారా దేశంలో మరింతగా వ్యవసాయ అభివృద్ధి కలిగించవచ్చు. దాని ద్వారా దేశ సంపద మరింత పెరుగుతుంది. ఈ పథకాల వల్ల మొదట్లో ప్రజల్లో కొందరికి ఇబ్బందులు కలిగినా ఆ తర్వాత దేశం సుసంపన్నమవుతుంది. కోసలరాజు ఇదంతా ఆలోచించే అందుకు తగిన పథకాలు తయారు చేశాడు. అయితే వాటి అమలు విషయం వచ్చినప్పుడు ముందు గ్రామాధికారి, తర్వాత మండలాధ్యక్షుడు ప్రజల కోపానికి భయపడి తమ బాధ్యతల నుంచి వైదొలిగారు. లోకనాథుడు మాత్రం ఈ పథకాల వల్ల ఆదిలో ప్రజలు అసంతృప్తులైనా తర్వాత వాటి ప్రయోజనాన్ని గుర్తించగలరనే విశ్వాసంతో వాటి అమలుకు పూనుకున్నాడు. కొందరి వ్యక్తులు అధికారం కోసం గొప్ప పనులు చేయరు, కానీ గొప్ప పనులు చేసేవారికి అధికారం, కీర్తి రెండు వెన్నంటి నీడలా వస్తాయి. లోకనాథుడి విషయంలో జరిగింది ఇదే అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.